నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ capsicum తో ఏంటా వెరైటీ అని చూస్తున్నారా? ఫుల్ రెసిపీలోకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా వెరైటీగానే ఉంటుందండి. అంతేకాదు చాలా సూపర్గా కూడా ఉంటుంది. అన్ని కాంబినేషన్స్లోకి బాగుంటుంది. దోశ, అలాగే చపాతీ, పుల్కా, పరోటా, అలాగే ప్లెయిన్ రైస్, బిర్యానీ రైస్, అన్ని బిర్యానీ రైస్లు పలావ్లోకి, అలాగే ఫ్రైడ్ రైస్లో కూడా సూపర్ కాంబినేషన్. ఒకసారి capsicum ఉంటే చాలు, tomato capsicum ఈ విధంగా ట్రై చేసి చూడండి. కొద్దిపాటి మసాలా మాత్రమే వేసాను. ఈరోజైతే ఇక్కడ capsicum మసాలా కర్రీ కోసం అండి. మరి ఇక్కడైతే నేను capsicum పావు కేజీ తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. 1 ఇంచ్ వరకు ఉండేలా చూసుకున్నాను ముక్కలైతే. అలాగే టమాటాలు 3 తీసుకున్నాను ఇక్కడ నేను. దీంతో పాటుగా పచ్చిమిరపకాయలు 2, ఉల్లిపాయలు పెద్దదొకటి, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా. దీంట్లోకి మసాలా పౌడర్ కోసం అయితే నువ్వులు 2 టేబుల్ స్పూన్స్ వరకు, పల్లీలు 1 టేబుల్ స్పూను, ఎండు కొబ్బరి వచ్చేసి 1 టేబుల్ స్పూను. దీంతో పాటుగా కొంచెం లవంగా, దాల్చిన చెక్క కూడా తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకైతే మెయిన్గా చింతపండు పులుసు ఒక 2-3 రెమ్మల చింతపండుని కొంచెంగా నానబెట్టుకొని పులుసు తీసి పెట్టుకున్నాను. మరి మీరు చింతపండు ఏంటా అని చూస్తున్నారా? కానీ వేసి చూడండి, టేస్ట్ అయితే మీకే తెలుస్తుంది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి నేను తీసుకున్న పల్లీలు, నువ్వులు, అలాగే ఎండు కొబ్బరి వేసి కొద్దిగా వేయించుకుంటున్నాను. ఇందులోకి ముందుగా ధనియాలు, అలాగే పల్లీలు, ఆల్రెడీ వేయించిన పల్లీ వేసాను, కొన్ని కొద్దిగా వేయించుకుంటున్నాను. నువ్వులు, దీంతో పాటుగా ఎండు కొబ్బరి. ఎక్కువసేపు అవసరం లేదు, 2 నిమిషాల పాటు వేయించుకుంటే చాలు. 4 లవంగాలు, ఒక 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క. ఇక్కడ మీరు ధనియాల పొడి, గరం మసాలా వేసుకునేటట్లయితే లవంగా చెక్క కూడా ఇందులోకి వేసుకో అవసరం లేదు. ఎక్కువసేపు అవసరం లేదండి, 1 నిమిషం పాటు వేయించి పక్కన పెట్టేస్తున్నాను. కలర్ కూడా మారకుండా తీసుకోవాలి. 1 నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకుంటున్నాను. తాలింపు పెట్టుకోబోయే ముందే వేయించిన వీటన్నిటిని కూడా పొడి చేసేసుకుంటున్నాను నేను. అల్లం వెల్లుల్లి కూడా మీకు పేస్ట్ లాగా లేకపోతే ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి వీటి వరకు గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను వాటర్ కూడా వేయలేదండి. ఇందులో నువ్వులు అలాగే ఎండు కొబ్బరి కూడా ఉంది కాబట్టి ముద్దగానే వస్తుంది. ఇలా చాలు, పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోనే నేను ఆయిల్ తీసుకుంటున్నానండి, 3 టేబుల్ స్పూన్స్ వరకు.
ఇక్కడ నూనె అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసుకున్నాను, ఎండుమిరపకాయలతో సహా. తాలింపు అంతా వేగేటప్పుడే 4 రెమ్మలు కరివేపాకు కూడా వేస్తున్నాను. తాలింపు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను ఇందులో. చూడండి, ఉల్లిపాయలన్నీ వేగే వరకు కూడా మూత పెట్టి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను 2 నిమిషాల తర్వాత. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయింది, కలర్ మారేలాగా. పేస్ట్ కూడా ఒక 30 సెకండ్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ పేస్ట్ అంతా కూడా వేగిపోయాక capsicum అలాగే tomato కూడా వేసి ఇందులోనే కొంచెం పసుపు, రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసి కలిపి మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ capsicum అనేది సగం వరకు ఉడికిపోవాలండి. కొంచెం సాఫ్ట్ కలర్ అయ్యే వరకు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను నేను ఇక్కడ 5 నిమిషాల తర్వాత. చూడండి, ఇక్కడైతే capsicum సాఫ్ట్గా అయిపోయింది, మరీ కంప్లీట్గా ఉడికిపోలేదు. ఇప్పుడైతే నేను ఇందులోకి చింతపండు పులుసు వేసేస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లోంచి హై ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను 2 నిమిషాల పాటు. ఇందులోనే ఇంకొక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. కొద్దిగా పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని ఇందులోకి వేస్తున్నాను. మొత్తం కలిపేసి మూత పెట్టేసేసి 3 నుంచి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచేస్తున్నాను. మూత పెట్టబోయే ముందు చివరిగా ఇందులోకి కారం కూడా వేసేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది.
మూత పెట్టేస్తున్నాను. ఇక్కడైతే 5 నిమిషాల తర్వాత మూత తీసేస్తున్నాను. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది, gravy కూడా చిక్కగా అయిపోయింది. ఈ కొంచెం ఉంటే చాలు, ఆరిపోయేసరికి ఇంకొద్దిగా కూడా చిక్కపడిపోతుంది. చూసారు కదా, రైస్లోకే కాదు మసాలా రైస్లు ఎందులోకైనా కూడా సూపర్గా ఉంటుంది. బాగా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. బగారా రైస్, అలాగే కొబ్బరన్నం, పులావ్, అలాగే బిర్యానీ, ప్లెయిన్ బిర్యానీ కాంబినేషన్స్లో దేంట్లోకైనా సరే సూపర్గా ఉంటుంది. వైట్ రైస్, చపాతీ, పుల్కా, అలాగే పరోటాస్లోకి. నేనైతే ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, సూపర్గా ఉండే ఈ కాంబినేషన్. మరి ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.